All of you, how are you? This is Shireesha. Welcome to my video. 1 rupee కూడా ఖర్చు లేకుండా వినాయకుని పూజ చేసుకోవచ్చు. అదెలానో చూద్దాం రండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ 21 పత్రాలు తీసుకోవాలి. అవేంటో మీకు తెలియకపోతే కామెంట్ చేయండి, షార్ట్ వీడియో చేస్తాను. విలేజ్లో ఉన్న వాళ్ళకి ఈజీగా దొరికేసాయి, బట్ సిటీలో ఉన్న వాళ్ళకి కొంచెం కష్టం అవుతుంది అంతే. నెక్స్ట్ కొబ్బరికాయ, అగరబత్తులు, ఫ్రూట్స్. అందులో ఫ్రూట్స్లలో దోసపండు అంటే చాలా ఇష్టం వినాయకునికి. ఫ్లవర్స్, మీ ఓపికను బట్టి ఎన్నంటే అన్ని ప్రసాదాలు చేసుకోవచ్చు. వినాయకుడు కూడా స్వయంగా నా చేతులతో చేసిందండి. చాలా బాగుంది కదా క్యూట్గా. సో ఇలా ఆర్భాటం లేకుండా మంచి మనసుతో ప్రశాంతంగా చేస్తే చాలండి, వినాయకుడు చాలా సంతోషిస్తాడు. అవును చెప్పండి, మీలో ఎంతమంది వినాయకుని పూజ కంటే ప్రసాదం కోసం వెయిట్ చేసే వాళ్ళు ఉన్నారు? రియల్గా షేర్ చేసుకోండి కామెంట్లో. అందులో నేను కూడా ఒకదాన్ని. సో అట్లని ఎక్కువ తినేయకండోయ్, దాని మీద కూడా ఒక స్టోరీ ఉంది. వినాయకునికి బాగా ఇష్టం ఉండ్రాలంటే, లడ్లంటే, మోదికలంటే. అట్లని బాగా తినేసిండు. నడవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. జనరల్గా వినాయకునికి పొట్ట బాగానే ఉంటుంది, సో దాంతో ఇంకా ఎక్కువైపోయింది. అలా కైలాసానికి వెళ్ళి అలా డాడీకి ప్రణామం చేయబోతుండు బెండై. అప్పుడు చంద్రుడు చూసి నవ్విండు తనని. దాంతో మనుషులకు కూడా కాకుండా దేవుళ్ళకు కూడా తగులుతుంది దిష్టి. ఆ దిష్టి వల్ల వినాయకుడు పొట్ట పగిలి అక్కడికే చనిపోయిండు. ఆ పొట్టలో నుంచి గుండ్రాలు, మోదుకలు, లడ్లు బయటకు వస్తున్నాయి. దానిని చూసి పార్వతీదేవికి చాలా కోపం వేసింది. వెంటనే చంద్రునికి శాపం ఇచ్చింది. ఎవరైతే నిన్ను వినాయక చవితి రోజు చూస్తారో అప్పుడు వాళ్ళు చేయని తప్పుకి నీలాపనిందలు పడతారు. ఈ శాపానికి శాప విమోచన కూడా ఉంది. అదేంటో నెక్స్ట్ వ్లాగ్లో చూద్దాం. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి my channel. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే బాయ్ బాయ్ బాయ్, టాటా.